నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేల మంది ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రెండు వేల పదిహేడులో కువైటైజేషన్, కువైటీకరణ ప్రారంభమైన తర్వాత ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న వేల మంది ప్రవాసులు ఉద్యోగాలు కోల్పోయారు. తాజాగా మనం చూసుకుంటే సివిల్ సర్వీస్ కమిషన్ కీలక నిర్ణయం తీసుకుంది. కువైట్లో స్థానీకరణ విధానం మరియు ప్రభుత్వ ఉద్యోగాల కువైటీకరణ పైన అనుసరించడానికి మరియు కువైటైజేషన్కు అర్హత ఉన్న ఉద్యోగాలు మరియు ఏటా తొలగించబడే ప్రవాసుల సంఖ్యను గుర్తించడానికి అత్యవసర కమిటీలను ఏర్పాటు చేయాలని సివిల్ సర్వీస్ కమిషన్ కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలకు సూచనలు జారీ చేసింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రభుత్వ రంగంలో ఏ ఏ డిపార్ట్మెంట్లో, ఏ ఏ మంత్రిత్వ శాఖలో, ఏ ఏ ప్రభుత్వ రంగంలో ఎంతమంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు, ఎంతమందిని మీరు తొలగించారు, ఇంకా ప్రవాసుల సంఖ్య ఎంత ఉంది, అలాగే కువైట్లో నిరుద్యోగుల సంఖ్య ఎంత ఉందని చెప్పేసి అత్యవసర కమిటీలు ఏర్పాటు చేసి ఆ యొక్క నివేదికలు తమకు అందజేయాలని చెప్పేసి కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలకు సివిల్ సర్వీస్ కమిషన్ అయితే సూచనలు జారీ చేసింది. అంటే ప్రస్తుతం ప్రవాస ఉద్యోగులు ఎక్కువగా ఉంటే కానీ వాళ్ళను తొలగించి వాళ్ళ యొక్క స్థానంలో కువైటీ ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే ఉద్యోగాల సృష్టి జరగకుండా ప్రవాసులను తొలగించి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ప్రవాసులు ఉన్నంత వరకు తొలగిస్తారు. ఆ తర్వాత అయినా కువైట్లో నిరుద్యోగం తగ్గాలన్నా లేకుండా చేయాలన్నా కువైట్లో కొత్త ఉద్యోగాల సృష్టి జరగాలని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులైతే తెలియజేస్తూ ఉన్నారు. కొత్త ఉద్యోగాలు సృష్టించకుండా ఉన్న ఉద్యోగాలను తొలగించి కువైట్లో వేల మంది ప్రవాసులు తమ యొక్క భవిష్యత్తు కోసం కువైట్ దేశాన్ని నమ్ముకొని తమ యొక్క కుటుంబ సభ్యులతో కువైట్కు వచ్చి కువైట్ దేశ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటే అటువంటి ఉద్యోగులను ఉన్నట్లుండి తొలగించేసి వాళ్ళ యొక్క భవిష్యత్తును దెబ్బతీస్తూ వాళ్ళకు భవిష్యత్తు లేకుండా చేయడం చాలా అన్యాయం అని చెప్పేసి కువైట్లో ఉన్న విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. మన దేశాన్ని నమ్ముకొని కువైట్కు వచ్చిన ప్రవాసులను అన్యాయంగా తొలగించి ఉద్యోగాల నుంచి పంపించి వేయడం మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. కానీ కువైటీకరణ మాత్రం ఆగదని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.